Hi hello friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి మీ అందరితో కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయితే షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. అది ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ డాట్స్. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ డాట్స్ అన్నది ఏ సైజు వాళ్ళకైనా సరే మనం ఏ విధంగా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఏ విధంగా వేసుకోవాలి అనేది క్లియర్గా ఈ రోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. థర్టీ కన్నా తక్కువ ఉన్నటువంటి సైజ్ బ్లౌజెస్ అయినా, థర్టీ ప్లస్ సైజ్ బ్లౌజెస్ అయినా సరే, ఫార్టీ ప్లస్ సైజ్ బ్లౌజెస్ అయినా సరే పర్ఫెక్ట్గా ఫ్రంట్ డాట్స్ అనేది ఏ విధంగా వేసుకోవాలి అనేది నేను మీతో షేర్ చేసుకుంటానండి. మన యొక్క వీడియోస్ అయితే చూస్తున్నారు, బట్ ఏంటి అంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్రాబ్లం లేదండి, బట్ ఏంటి అంటే లైక్ చేయండి. ఎందుకు లైక్ చేయమని అడుగుతున్నాను అంటే మీలాగా ఎవరైతే నేర్చుకుందామో అన్న ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళ వరకు మన యొక్క వీడియో అయితే మాత్రం వెళ్తుందండి. అలాగే ఫ్రంట్ డాట్స్ విషయంలోని మీరు మిస్టేక్స్ అనేది అంటే మనం పర్ఫెక్ట్గా అన్న ఫ్రంట్ డాట్స్ కానీ వేయకపోతే ఏ మిస్టేక్స్ జరుగుతాయి ఏంటి అనేది క్లియర్గా నేను కొన్ని వీడియోస్ అయితే మాత్రం చేసైతే పెడతానండి. సో ఫ్రంట్ డాట్స్ విషయంలో ఏమైనా మిస్టేక్స్ కానీ జరిగితే మీరు ఆ యొక్క వీడియో చూస్తే మీకు ఫుల్ క్లారిటీ అయితే మాత్రం వచ్చేస్తుందండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఏమున్నా సరే కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. మీలో ఎవరికైనా సరే ఫ్యాషన్ డిజైనింగ్ అండ్ స్టిచ్చింగ్ అని ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఏ విధంగా డాట్స్ వేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. మన ఛానల్లో వచ్చేసి ఏవైతే మెయిన్ డాట్స్ ఉన్నాయో మెయిన్ డాట్స్ అనేది చాలా ఈజీగా నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు నా డౌట్స్ అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. సో డాట్స్ సంబంధించిన కంప్లీట్ డెప్త్గా అయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఏవైతే డాట్స్ ఉన్నాయో డాట్స్ వేసేటప్పుడు ఎప్పుడు కూడా మనకి నిపుల్ పాయింట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ యొక్క నిపుల్ పాయింట్ కానీ మనకి తెలిస్తే ఏవైతే డాట్స్ ఉన్నాయో ఈ యొక్క డాట్స్ అన్ని కూడా కంప్లీట్గా అయితే మనం వేసుకోవచ్చు. ఈ యొక్క నిపుల్ పాయింట్ ఎలా తీసుకోవాలి అంటే ఏదైతే షోల్డర్ ఉంటుందో షోల్డర్ సెంటర్లో టేప్ పెట్టుకొని కరెక్ట్గా నిపుల్ పాయింట్ ఎంత వరకు ఉంది అనేసి అయితే చూసుకోవాలి. నిపుల్ పాయింట్ దగ్గర కరెక్ట్గా మనం చూసుకుంటే ఇక్కడ మనకి నైన్ అండ్ హాఫ్ అయితే వచ్చిందండి. సో ఏదైతే ఇక్కడ నిప్పుల్ పాయింట్ ఉంటుందో ఈ యొక్క నిప్పుల్ పాయింట్ నుంచి ఈ యొక్క ఏదైతే ఉంటుందో డ్రాఫ్టింగ్ అయితే చేసుకుంటాం. ఖచ్చితంగా మీరు కానీ ఇక్కడ కానీ చూసుకుంటే ఇక్కడ నేను రేడియస్ త్రీ ఇంచెస్ అని రాశాను కదా, ఇక్కడ మనకి రేడియస్ అంటే ఏదైతే కప్ ఉంటుందో కప్ యొక్క సైజ్ అనమాట. అంటే ఏదైతే మన యొక్క చెస్ట్ ఉంటుందో మన యొక్క చెస్ట్ రౌండ్ ఉంటుంది కదా, సో దాన్ని రేడియస్ అనేసి అంటాం. సో ఈ యొక్క రేడియస్ కానీ మనకి తెలిస్తే ఈ యొక్క డాట్స్ వేయడం అయితే ఈజీ అయితే అయిపోతుంది. ఈ యొక్క రేడియస్ కానీ పర్ఫెక్ట్గా కానీ తీసుకుంటే ఈ యొక్క కప్ అన్నది మనం డాట్స్ వేసిన తర్వాత కంప్లీట్గా ఫిల్ అయ్యి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. కొంతమంది డాట్స్ ఎంత పర్ఫెక్ట్గా వేసినా సరే ఏదైతే కప్ ఉంటుందో ఈ యొక్క రేడియస్ ప్లేస్లో మనకి లూజ్ రావడం, ముడతలు రావడం, ఉగ్గులు రావడం, అయితే టైట్గా పట్టడం, లూజ్గా రావడం అటువంటిదంతా కూడా జరుగుతుంది కదా. ఎప్పుడైతే మీరు రేడియస్ అనేది పర్ఫెక్ట్గా తీసుకుంటే ఏదైతే ఈ యొక్క ప్లేస్ ఉంటుందో ఈ యొక్క ప్లేస్లో అనేది ఆ యొక్క డాట్స్ అనేది వెళ్ళి కరెక్ట్ ఫిట్టింగ్ అయితే మాత్రం అవుతుందండి. ఈ యొక్క రేడియస్ అనేది ఏ ఏ సైజు వాళ్ళకి ఎంతెంత తీసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి.
ఇక్కడ రేడియస్ కానీ మీరు చూసుకుంటే థర్టీ టూ సైజ్కి రేడియస్ వచ్చేసి త్రీ ఇంచెస్, థర్టీ ఫోర్ సైజ్కి వచ్చేసి three point twenty five, thirty సిక్స్కి వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్, థర్టీ ఎయిట్కి వచ్చేసి three point seven five, forty సైజ్కి వచ్చేసి ఫోర్ ఇంచెస్, ఫార్టీ టూకి వచ్చేసి four point twenty five, forty ఫోర్కి వచ్చేసి four point five, forty six వచ్చేసి four point seven five, forty eight వాళ్ళకి వచ్చేసి ఫైవ్ ఇంచెస్. సో ఇక్కడ నేను రేడియస్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. అసలు యాక్చువల్లీ చెప్పాలంటే ఇది మనకి థర్టీ సిక్స్ సైజ్, అంటే మనకి రేడియస్ ఎంత త్రీ పాయింట్ ఫైవ్ అయితే మాత్రం తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి రేడియస్ నేను త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను, బట్ నేను ఇక్కడ త్రీ పాయింట్ ఫైవ్ అయితే తీసుకుంటాను చూడండి. సో ఏదైతే ఇక్కడ నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్ నుంచి కరెక్ట్గా రేడియస్కి వచ్చేసి మనం త్రీ పాయింట్ ఫైవ్ దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఏదైతే షోల్డర్ ఉంటుందో షోల్డర్ సెంటర్లో అనమాట కరెక్ట్గా త్రీ పాయింట్ ఫైవ్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. అలాగే ఇటు పక్క కూడా ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్ దగ్గర కూడా కరెక్ట్గా త్రీ పాయింట్ ఫైవ్ అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. అలాగే ఏదైతే లెంత్ ఉంటుందో లెంత్ కూడా వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ దగ్గర అయితే మార్కింగ్ చేస్తున్నాను. అలాగే ఏదైతే సైడ్ ఉంటుందో సైడ్ కూడా వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ దగ్గర అయితే మార్కింగ్ అయితే చేస్తున్నానండి. కరెక్ట్గా ఏవైతే మనం త్రీ పాయింట్ ఫైవ్ అయితే ఇచ్చుకున్నామో ఆ యొక్క త్రీ పాయింట్ ఫైవ్కి కరెక్ట్గా రౌండ్గా అయితే మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి అండి. ఏదైతే ఉంటుందో ఈ యొక్క రేడియస్ వచ్చేసి మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మనకి మోడల్ బ్లౌజెస్కి కానీ లేకపోతే డిజైనింగ్ ప్యాటర్న్స్ అన్నది ఈ యొక్క రేడియస్ అయితే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నార్మల్గా చెప్పేయచ్చు మీకు, బట్ ఏంటి అంటే ఫ్యాషన్ డిజైనింగ్లోని ఏ విధంగా అయితే చెప్తారో మీకు కూడా అదే విధంగా కానీ చెప్తే మీకు మంచిగా నాలెడ్జ్ని గెయిన్ చేస్తారో అనే థాట్తో అయితే నేను చెప్పడం అయితే జరుగుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఇక్కడ కానీ చూసుకుంటే ఏదైతే ఇక్కడ థర్టీ సిక్స్ కాబట్టి ఇక్కడ సైజ్ కానీ మీరు చూసుకుంటే ఏదైతే బస్ట్ ఉంటుందో బస్ట్ అంటే ఏదైతే చెస్ట్ ఉంటుందో చెస్ట్ యొక్క కంప్లీట్ పార్ట్ని మనం వచ్చేసి రేడియస్ అనుకుంటాం కదా. సో ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్ నుంచి కరెక్ట్గా త్రీ పాయింట్ ఫైవ్ దగ్గర అనేది ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే మాత్రం చేసేసుకున్నానండి ఫోర్ సైడ్స్ అనేది. సో ఈ యొక్క ఫోర్ సైడ్స్ అయితే మనం తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి డాట్ అయితే మాత్రం కావాలి. సో మెయిన్ డాట్ ఎప్పుడు కూడా ఏదైతే నిపుల్ పాయింట్ నిపుల్ పాయింట్ ఉంటుందో ఈ యొక్క నిపుల్ పాయింట్ ఎప్పుడు కూడా ఆపోజిట్లోని అయితే మాత్రం మనకి స్ట్రైట్గా వచ్చేసి మెయిన్ డాట్ అయితే మాత్రం రావాలండి. ఈ యొక్క నిపుల్ పాయింట్ కానీ ఆపోజిట్లో కానీ మెయిన్ డాట్ కానీ రాకపోతే అయితే ఇటు కానీ లేకపోతే ఇటు కానీ వెళ్ళిపోతే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే పోతుందండి. సో అందు గురించి ఏం చేయాలి అంటే ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్కి ఆపోజిట్లో అంటే స్ట్రైట్గా ఉండేలాగా అయితే మాత్రం చూసుకోండి ఈ యొక్క మెయిన్ డాట్ అనేది. ఇక్కడ కానీ మనం చూసుకుంటే ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్ నుంచి డౌన్ అంటే మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే హ్యూమన్ బాడీస్ కానీ మీరు చూసుకుంటే ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్ నుంచి చెస్ట్ మనకి కరువు అనేది ఎండింగ్ అయిపోతుంది కదా. సో కరువు మనకి ఎండింగ్ అయిపోయిన దాన్ని మనం వచ్చేసి నిపుల్ పాయింట్ యొక్క డిస్టెన్స్ అనేసి అయితే మాత్రం అంటాం. సో మీరు ఒకవేళ కానీ టేప్ కానీ తీసుకుని మీరు కూడా మెజర్మెంట్ కానీ తీసుకుంటే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది అనమాట. కరెక్ట్గా నిపుల్ పాయింట్ ఉంటుంది కదా, నిపుల్ పాయింట్ నుంచి డౌన్కి అంటే మనకి ఎక్కడైతే చెస్ట్ మనకి కరువు ఎండింగ్ అయిపోతుంది కదా, ఎండింగ్ అయిపోయినటువంటి ప్లేస్ని మనం వచ్చేసి మెయిన్ డాట్ అనేసి అయితే మాత్రం అనుకుంటామండి.
ఏదైతే ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుందో ఈ యొక్క మెయిన్ డాట్ మనకి వచ్చేసి ఒక్కొక్క హ్యూమన్ బాడీస్కి ఒక్కొక్కలాగైతే ఉంటుందండి. సైజెస్ బట్టి అయితే మాత్రం మనకి ఈ యొక్క డిస్టెన్స్ అయితే మారిపోతుంది. ఇక్కడ మీకు క్లియర్గా రాసాను చూడండి. థర్టీ టూ సైజు వాళ్ళకి వచ్చేసి two point five, thirty four వాళ్ళకి వచ్చేసి త్రీ ఇంచెస్, థర్టీ సిక్స్ వాళ్ళకి వచ్చేసి త్రీ ఇంచెస్, థర్టీ ఎయిట్ వాళ్ళకి వచ్చేసి three point twenty five, forty size వాళ్ళకి వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్, అలాగే ఫార్టీ టూ సైజ్ వాళ్ళకి వచ్చేసి ఫోర్ ఇంచెస్, ఫార్టీ ఫోర్ వాళ్ళకి వచ్చేసి four inches, forty four, forty five, forty six ఈ రేంజ్ అంటే అలా పెరుగుతున్న కొద్ది మనకి four point twenty five, four point five లేకపోతే ఫైవ్ ఇంచెస్ అలా ఈ విధంగా ఈ రేంజ్లో అయితే మాత్రం వస్తుందండి ఈ యొక్క డిస్టెన్స్ అనేది. ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఇక్కడ మనకి ఇక్కడ ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో ఈ యొక్క నిపుల్ పాయింట్ మీదకి ఎప్పుడు కూడా డాట్ అయితే మాత్రం వెళ్ళకూడదు అండి. నిపుల్ పాయింట్ నుంచి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ గ్యాప్ అయితే ఉండొచ్చు, లేకపోతే పావుతక్కువ ఒక ఇంచ్ అయినా సరే మనం ఉండొచ్చండి. అంతేగాని నిపుల్ పాయింట్ మీదకి అయితే మాత్రం వెళ్ళకూడదు అనమాట. సో ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఇది మనకి థర్టీ సిక్స్ సైజ్ అనమాట. సో ఏదైతే ఇక్కడ లెంత్ ఉంటుందో ఈ యొక్క లెంత్ మనకి వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ కదండి. సో త్రీ పాయింట్ ఫైవ్ కాబట్టి కింద నుంచి నేను కరెక్ట్గా టూ పాయింట్ ఫైవ్ దగ్గర అయితే మార్కింగ్ అయితే మాత్రం చేసుకుంటున్నాను. వన్ ఇంచ్ మనకి వచ్చేసి నిపుల్ పాయింట్ నుంచి గ్యాప్ అయితే మాత్రం వచ్చింది. బట్ ఏంటి అంటే ఇక్కడ నేను ఏదైతే లెంత్ ఉంటుందో ఇక్కడ నేను పాతకు మూడు కూడా అయితే మాత్రం వేసుకోవచ్చు అండి. ఎందుకు అంటే పాతకు మూడు వేసుకోవచ్చు అని అంటున్నానంటే నాకు షార్ప్గా కావాలి అని అనుకున్నాను అనుకోండి, పాతకు మూడు అయితే మాత్రం వేసుకుంటాను. కొంతమందికి చెస్ట్ ఉంటుంది, బట్ వాళ్ళకి ఏంటి అంటే షార్ప్గా కావాలి అంటారు. సో షార్ప్గా కావాలి అంటే మనం ఏదైతే డాట్ యొక్క లెంత్ ఉంటుందో డాట్ యొక్క లెంత్ కానీ పెంచితే మనకి నిపుల్ పాయింట్ దగ్గర వరకు అయితే వెళ్తుంది. అప్పుడు మనకి బ్లౌజ్ అయితే షార్ప్గా అయితే మాత్రం వస్తుంది అనమాట. షార్ప్గా ఎవరికి వేసుకుంటాము అంటే ఎవరికైతే చెస్ట్ ఉండదో అటువంటి వాళ్ళకి షార్ప్గా అయితే వేసుకుంటాం. షార్ప్గా వేసుకోవడం వల్ల ఏంటి అంటే చెస్ట్ ఉన్నట్టుగా అయితే మాత్రం కనిపిస్తుంది అనమాట. అంటే పెద్దవాళ్ళకి వచ్చేసి మనం ఏదైతే షార్ప్ ఉంటుందో తగ్గించుకోవాలి. అలాగే కొంతమంది చెస్ట్ ఉంటుంది బట్ వాళ్ళకి షార్ప్గా కావాలి అనుకుంటే మనం పాతకు మూడు ఇంచులు అయితే మాత్రం పెట్టుకోవచ్చు. అంటే ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్ యొక్క డిస్టెన్స్ కానీ తగ్గితే మనకి షార్ప్గా అయితే మాత్రం వస్తుందండి. అలాగే ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఏదైతే రేడియస్ ఉంటుందో రేడియస్ ప్రతి ఒక్కరికి ఇంతే డిస్టెన్స్ వస్తుందని నేను చెప్పను. ఏదైతే చెస్ట్ ఉంటుందో చెస్ట్, అలాగే ఏదైతే బస్ట్ ఉంటుందో బస్ట్ రౌండ్ బట్టి దీని యొక్క డిస్టెన్స్ అయితే మారిపోతూ ఉంటుందండి. ఇప్పుడు ఏదైతే చెస్ట్ ఎక్కువగా ఉంటుందో చెస్ట్ ఎక్కువగా ఉంటుందో నిపుల్ పాయింట్ నుంచి డిస్టెన్స్ అనేది పెరుగుకుంటూ వెళ్తుంది. ఒకవేళ చెస్ట్ కానీ తక్కువగా ఉంటే నిపుల్ పాయింట్ నుంచి డిస్టెన్స్ అయితే తగ్గుతుందన్నమాట. అంటే మీరు గుడ్డిగా ఒకటే గుర్తు పెట్టుకోండి, ఏదైతే చెస్ట్ ఎక్కువగా ఉంటుందో చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి నిపుల్ పాయింట్ నుంచి డిస్టెన్స్ అయితే ఎక్కువగా వస్తుంది. ఎవరికైతే చెస్ట్ తక్కువగా ఉంటుందో నిపుల్ పాయింట్ నుంచి డిస్టెన్స్ అనేది తక్కువగా వస్తుందనే విషయం అయితే బాగా బండ గుర్తుగా అయితే మాత్రం గుర్తు పెట్టేసుకోండి. ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఏదైతే మెయిన్ డాట్ ఉంటుందో మెయిన్ డాట్ మనం వచ్చేసి కింద నుంచి మనం రెండున్నర అయితే మాత్రం మార్కింగ్ అయితే మాత్రం చేసేసుకుంటామండి. సో ఇక్కడ మనకి వచ్చేసి మెయిన్ డాట్ అయితే మాత్రం వచ్చేసింది. సో ఇప్పుడు ఏదైతే మెయిన్ డాట్ ఉంటుందో మెయిన్ డాట్ అయితే మాత్రం మనకి అయితే మాత్రం వచ్చేసిందండి. సో ఇప్పుడు మనకి ఏం కావాలి, మనకి సెంటర్ డాట్ అయితే కావాలి. సో సెంటర్ డాట్ కావాలి అని అనుకుంటే ఏదైతే అపెక్స్ ఉంటుందో అపెక్స్ నుంచి అపెక్స్కి ఎంత డిస్టెన్స్ ఉన్నది అనేసి అయితే చూసుకోలేని. ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్ నుంచి కరెక్ట్గా నిపుల్ పాయింట్కి ఎంత వచ్చింది అనేది ఇప్పుడు మనం చూస్తాం చూడండి. నిపుల్ పాయింట్ కదా, కరెక్ట్గా నిపుల్ పాయింట్ దగ్గర టేప్ పెట్టుకొని నిపుల్ పాయింట్ కానీ చూసుకుంటే మనకి వచ్చేసి ఏడు పావు అయితే మాత్రం వచ్చిందండి. సో దీన్ని డివైడెడ్ బై టూ అయితే మాత్రం చేయండి. సో డివైడెడ్ బై టూ చేస్తే మనకి త్రీ మూడున్నర వస్తుంది కదా, మూడున్నర కన్నా ఒక గీత ఎక్కువైతే మాత్రం వస్తుందండి. సో మూడున్నర తీసుకోండి, మీకు ఎగ్జాంపుల్గా అయితే క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్ నుంచి కరెక్ట్గా వచ్చేసి త్రీ అండ్ హాఫ్ దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే మాత్రం చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసుకుంటే ఏదైతే రేడియస్ మనం తీసుకుంటున్నామో, ఏదైతే రేడియస్ మనకి వస్తుందో అదే మనకి డాట్స్ యొక్క లెంత్లు కూడా మనకైతే మాత్రం వస్తాయి. బట్ ఏంటి అంటే ఏదైతే మనం నిపుల్ పాయింట్ నుంచి గ్యాప్ అయితే ఇచ్చుకుంటున్నామో ఆ యొక్క గ్యాప్ తప్పించి మిగిలిందంతా కూడా మీకు వస్తుంది. ఇక్కడ మనకి త్రీ పాయింట్ ఫైవ్ వచ్చింది, వన్ ఇంచ్ గ్యాప్ తీసుకుంటే మనకి టూ పాయింట్ ఫైవ్ వచ్చింది. అంటే ఇక్కడ ఎంత అయితే వచ్చిందో ఇక్కడ కూడా మనకి అంతే వస్తుంది రేడియస్. ఇక్కడ రేడియస్ ఎంత మనకి త్రీ అండ్ హాఫ్, అంటే ఇక్కడ అపెక్స్ నుంచి అపెక్స్ చూసుకుంటే మనకి ఎంత వచ్చింది, మూడున్నరే కదా వచ్చింది. అంటే డివైడెడ్ బై టూ చేస్తే మనకి మూడున్నర కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది. బట్ ఏంటి అంటే ఇక్కడ మనకి ఎంత వచ్చినట్టు, త్రీ అండ్ హాఫ్ వచ్చినట్టు. సో ఏదైతే ఇక్కడ మనం అపెక్స్ పాయింట్ నుంచి కరెక్ట్గా వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చుకున్నామో, ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇచ్చుకున్నాం కదా, ఇక్కడ కూడా వన్ ఇంచ్ గ్యాప్ అయితే ఇచ్చుకొని టూ అండ్ హాఫ్ దగ్గర అయితే సెంటర్ డాట్ అయితే మాత్రం మనమైతే మాత్రం వేసుకుంటాం. అంటే ఇక్కడ ఎంతైతే లెంత్ మనం పెట్టుకుంటున్నామో ఏదైతే సెంటర్ డాట్ కూడా సేమ్ అంతే అయితే మనకు వస్తుంది. ఏదైతే ఇక్కడ గ్యాప్ ఎంతైతే వస్తుందో దీని యొక్క గ్యాప్ కూడా మనకు అంతే వస్తుంది. ఇక్కడ కూడా మనకి వచ్చేసి సెంటర్ డాట్ వచ్చేసింది, ఇక్కడ మనకి మెయిన్ డాట్ వచ్చేసింది, అలాగే ఇక్కడ మనకి సెంటర్ డాట్ కూడా వచ్చేసింది. ఏ ఏ సైజు వాళ్ళకి అపెక్స్ టు అపెక్స్ ఎంత అనేది ఇప్పుడు మనం చూసేద్దామండి. థర్టీ టూ సైజ్కి వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్, థర్టీ ఫోర్కి వచ్చేసి సెవెన్ ఇంచెస్, థర్టీ సిక్స్ వచ్చేసి seven point twenty five, thirty eight అంటే సెవెన్ పాయింట్ ఫైవ్, ఫార్టీకి వచ్చేసి ఎయిట్ ఇంచెస్, ఫార్టీ టూ వచ్చేసి eight point twenty five, forty ఫోర్కి వచ్చేసి eight point five, forty six వచ్చేసి eight point seven five, forty eight వచ్చేసి nine inches. Apex to apex అంటే ఏదైతే నిప్పుల్ పాయింట్ ఉంటుందో నిప్పుల్ పాయింట్ నిప్పుల్ పాయింట్ దాన్ని మనం వచ్చేసి అపెక్స్ పాయింట్ అనేసి అయితే మాత్రం అంటామండి. అంటే ఏ సైజు వాళ్ళకి ఎంతెంత వస్తుందని క్లియర్గా నేను ఇక్కడైతే మాత్రం రాశాను, పోస్ట్లో కూడా నేనైతే మాత్రం పెడతానండి.
ఆ తర్వాత ఇక్కడ మనకి ఏం కావాలి, మనకి ఆర్మ్ రౌండ్ యొక్క డాట్ అయితే కావాలి. సో ఇక్కడ మనం ఏదైతే షోల్డర్ ఉంటుందో షోల్డర్కి స్ట్రైట్గా మనం లైన్ అయితే గీసుకున్నాం కదా, ఏదైతే సైడ్ ఉంటుందో ఈ యొక్క సైడ్ కూడా మనం ఒక లైన్ అయితే గీసుకున్నాం కదా. ఏదైతే ఇక్కడ సైడ్ మనం లైన్ గీసుకున్నామో ఈ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత డిస్టెన్స్ ఉంది అనేసి అయితే చూసుకోవాలి అండి. ఏదైతే టేప్ ఉంటుందో టేప్తోనే మనం నీట్గా ఎంత ఉన్నదని చూసుకుంటే మనకి ఫైవ్ ఇంచెస్ అయితే వచ్చింది. సో ఏదైతే ఫైవ్ ఇంచెస్ వచ్చిందో దీన్ని డివైడెడ్ బై టూ అయితే చేయాలి. అంటే ఏదైతే ఇక్కడ రౌండ్ తిరుగుతుందో ఈ యొక్క రౌండ్ దాంట్లో సెంటర్లోకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. అంటే దీని యొక్క డిస్టెన్స్ మనకి ఫైవ్ ఇంచెస్ వచ్చింది కాబట్టి ఇక్కడ మనకి ఎంత వస్తుంది, వన్ సైడ్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ అయితే వస్తుంది. ఇంకొక సైడ్ కానీ మనం చూసుకుంటే మనకి టూ పాయింట్ ఫైవ్ అయితే మాత్రం వచ్చింది అనమాట. సో కరెక్ట్గా ఏదైతే ఇక్కడ ఉంటుందో ఇక్కడ మనకి థర్డ్ డాట్ అయితే మాత్రం వస్తుందండి. సో ఈ రెండింటి మధ్యన డిస్టెన్స్ ఎంత తీసుకున్నాం, మనం గ్యాప్ వచ్చేసి వన్ ఇంచ్ తీసుకున్నాం, ఇక్కడ వన్ ఇంచ్ తీసుకున్నాం. అలాగే ఏదైతే ఇక్కడ సెంటర్లోకి మనకి వచ్చిందో దీని యొక్క డిస్టెన్స్ కూడా నిపుల్ పాయింట్ నుంచి కరెక్ట్గా వన్ ఇంచ్ అయితే తీసుకుంటాం. వన్ ఇంచ్ తీసుకొని ఏదైతే ఉంటుందో ఇక్కడ మనకి హాఫ్ కదా వచ్చింది, అంటే ఏదైతే డిస్టెన్స్ వచ్చిందో ఫైవ్ ఇంచెస్ వచ్చింది కాబట్టి ఇక్కడ సెంటర్లో మనకి టూ పాయింట్ ఫైవ్ కాబట్టి ఏదైతే ఇక్కడ మనం వన్ ఇంచ్ గ్యాప్ వదులుకున్నామో ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఈ యొక్క డాట్ అయితే మాత్రం ఇందులోకి అయితే కలిపేసుకుంటాం. కలిపేసుకుంటే ఇక్కడ మనకి డిస్టెన్స్ ఎంత వన్ ఇంచ్ కాబట్టి ఏదైతే రౌండ్ ఉంటుందో ఈ యొక్క వన్ ఇంచ్లు ఏవైతే మనం ఇచ్చుకున్నామో ఆ యొక్క వన్ ఇంచ్ అనేది రౌండ్గా మనం అయితే తీసుకుంటాం. ఏదైతే సెంటర్ ఉంటుందో ఇది మనకి నిపుల్ పాయింట్, ఏదైతే ఇక్కడ ఉంటుందో డాట్స్ యొక్క మధ్యన అనేది స్పేస్ అన్నమాట. అలాగే ఏవైతే ఉంటుందో ఇది మనకి వచ్చేసి ఆర్మ్ రౌండ్ యొక్క డాట్, అలాగే ఇది మనకి వచ్చేసి సెంటర్ డాట్, ఇది మనకి వచ్చేసి మెయిన్ డాట్. ఇక్కడ కానీ చూసుకుంటే ఏదైతే రేడియస్ ఉంటుందో రేడియస్ ఒక్కటి కానీ తెలిస్తే మనకి ఈ కంప్లీట్ గా ఈ యొక్క మెయిన్ డాట్స్ అయితే మాత్రం వచ్చేస్తాయి. ఇక్కడ నేనేం చేశాను, నిప్పుల్ పాయింట్ ఒకటి తీసుకున్నాను. నిప్పుల్ పాయింట్ ఒకటి తీసుకొని కంప్లీట్ గా దీనికి సంబంధించిన మెయిన్ డాట్స్ అయితే మాత్రం వేసేసుకున్నానండి. చాలా చాలా ఈజీ అనమాట. చాలా మందికి అపోహ ఉంటుంది ఏంటి ఫ్రంట్ డాట్స్ చాలా కష్టం అని చాలా మంది భయపడిపోతూ ఉంటారు. సో అందు గురించి నేను డమ్మీ మీద మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏదైతే రేడియస్ ఉన్నాయో రేడియస్ ఏ ఏ సైజుల వాళ్ళకి ఎంతెంత అనేది క్లియర్గా అయితే మీకు నేను చూపించాను. అపెక్స్ టు అపెక్స్ ఎంత అనేది చూపించాను. ఏదైతే అపెక్స్ ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్ నుంచి డిస్టెన్స్ ఎంత అనేది క్లియర్గా నేను రాసి అయితే పెట్టాను. పోస్టులు ఉంటాయి కదా, పోస్ట్లో కూడా మీకు పెడతాను. ఒక నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకొని, లేకపోతే మీరు స్క్రీన్ షాట్లు తీసైనా పెట్టుకోండి. ఆల్రెడీ నేను మీకు ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను కదండి, ఏదైతే ఉంటుందో కరువు తిరుగుతుందో కరువు తిరుగుతున్న దగ్గర కరెక్ట్గా టూ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. అది థర్టీ కన్నా తక్కువ అయినా థర్టీ ప్లస్ అయినా సరే ఫార్టీ ప్లస్ అయినా సరే సైజెస్ వాళ్ళకి వచ్చేసి మీరు టూ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకోండి అని చెప్పాను కదండి. సో టూ అండ్ హాఫ్ ఎందుకు అన్నది ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఏదైతే ఇక్కడ సెంటర్ ఉంటుందో ఈ యొక్క సెంటర్ నుంచి కరెక్ట్గా ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో ఆపోజిట్లో ఇక్కడ కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత గ్యాప్ ఉన్నది అనేసి అయితే చూపిస్తాను చూడండి.
ఏదైతే ఇక్కడ ఉంటుందో ఇక్కడ నుంచి ఇక్కడ కానీ చూసుకుంటే మనకి కరెక్ట్గా టూ అండ్ హాఫ్ అయితే మాత్రం ఉంది. అంటే మీరు థర్టీ కన్నా తక్కువ ఉన్నా థర్టీ ప్లస్ అయినా సరే ఫోర్ ఇంచెస్ ఉన్నా సరే ఏదైతే గ్యాప్ ఉంటుందో ఈ యొక్క గ్యాప్ అయితే మాత్రం మారదండి. ఏ సైజు వాళ్ళకైనా సరే దీని యొక్క గ్యాప్ మనకి వచ్చేసి టూ అండ్ హాఫ్ అయితే మాత్రం వస్తుంది. ఏదైతే అపెక్స్ పాయింట్ ఉంటుందో అపెక్స్ పాయింట్కి ఆపోజిట్లో కానీ మీకు కానీ వస్తే ఏదైతే మెయిన్ డాట్ యొక్క ఫ్రంట్ డాట్ వచ్చేసి మీకు చాలా పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తుందండి. మీ అందరికీ కూడా అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాని కాకపోతే కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. నేను ఇంకొక వీడియో అయితే చేసైతే పెడతాను. మీలో ఎవరికైనా సరే ఫ్యాషన్ డిజైనింగ్ అండ్ స్టిచ్చింగ్ అని ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ ముఖ్యంగా అడుగుతున్నానండి, ఈ యొక్క వీడియోకి అయితే మాత్రం ఒక లైక్ అయితే మాత్రం ఇచ్చేసేయండి. Thanks for watching friends, bye.